హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త రెండు వందల నోటు రెండు వందల రూపాయల నోటు బ్యాన్ అని చెప్పేసి RBI సంచలన ప్రకటన చేసేటట్టుగా అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. RBI గతంలో రెండు వేల నోటుని క్యాన్సిల్ చేసినట్లుగానే రెండు వందల రూపాయల నోటును కూడా వెనక్కి తీసుకునేందుకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకోబోతోందా? సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్న ఎలాంటి వార్తల గురించి RBI ప్రజలకు క్లారిటీ ఇచ్చింది. పెద్ద నోట్ల వల్లే దేశంలో అవినీతి పెరుగుతుందని RBI భావిస్తుంది. చరిత్రలో జరిగిన ఘటనలు చూస్తుంటే ఇది నిజమే అనిపిస్తుంది. ఒకప్పుడు పదివేల రూపాయల నోటు కూడా ఉండేదట. కాలక్రమేణా అవినీతి పెరిగిపోవడంతో దాన్ని రద్దు చేసింది. అయితే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం RBIలో అవినీతి పెరుగుతుందని భావించి దశల వారీగా పెద్ద నోట్లను రద్దు చేసేందుకు ప్రయత్నించాయి. ఇందులో భాగంగానే రెండు వేలు, వెయ్యి, ఐదు వందల నోట్లు రద్దు జరిగింది. ఇక అలాగే రెండు వేల పదహారు నవంబర్లో ఐదు వందలు, వెయ్యి రూపాయల నోట్లను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. వాటి స్థానంలో రెండు వేల నోటు తీసుకువచ్చింది. అయితే రెండు వేల నోట్లను వెనక్కి తీసుకుంటున్నట్లు RBI రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదిన మొదటిసారిగా ప్రకటించింది. బ్యాంకులు, పోస్టాఫీసులో వీటిని మార్చుకోవచ్చని RBI సూచించింది. RBI ప్రకటనతో జనం తమ దగ్గర ఉన్న రెండు వేల నోట్లను మార్పిడి చేసుకున్నారు. ఇప్పటి వరకు రెండు వేల నోట్లు దాదాపు తొంభై తొమ్మిది శాతం కూడా వెనక్కి వచ్చేసాయని చెప్తున్నారు. ఈ విధంగా పెద్ద నోట్ల ఉపసంహరణకు ప్రధాన కారణం నకిలీ కరెన్సీ. ప్రస్తుతం మార్కెట్లో పెద్ద నోట్లుగా ఉన్న ఐదు వందలకు ఐదు వందల నోట్లకు నకిలీలు హల్చల్ చేస్తున్నాయి. అందుకే RBI ప్రజలను అప్రమత్తం చేయడానికి ఫేక్ కరెన్సీని గుర్తించే సూచనలు చేస్తోంది. ఇప్పటికే రెండు వేల నోట్లు, ఐదు వందల నోట్లను గురించి సూచనలు చేసిన RBI ఈ మధ్య రెండు వందల రూపాయల నోట్ల గురించి కూడా సూచనలు చేసింది. ఎందుకంటే రెండు వందల రూపాయల నోట్లకు కూడా నకిలీ నోట్లు మార్కెట్లోకి వచ్చేసాయని వార్తలు వైరల్ అవుతున్నాయి. వీటిని నిజం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల రూపాయల నోట్లకు కలర్ జిరాక్స్లు తీయించి మరీ చలామణి చేస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక రెండు వేల నోటు ఉపసంహరణ తర్వాత నకిలీ రెండు వందల ఐదు వందల నోట్లు పెరిగాయని RBI ప్రకటించింది. జాగ్రత్తగా ఉండాలని ప్రజలను హెచ్చరించింది. ఫేక్ కరెన్సీ ఎలా గుర్తించాలో తెలియజేస్తూ పలు ప్రకటనలు కూడా జారీ చేసింది. ఈ మధ్య నకిలీ రెండు వందల నోట్లు కూడా మార్కెట్లోకి రావడంతో వీటిని రద్దు చేసేందుకు RBI చర్యలు తీసుకుంటున్నట్లుగా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. అయితే నేపథ్యంలో అసలు రెండు వందల నోటుకు ఉండే లక్షణాలు RBI తెలియజేసింది. రెండు వందల నోటుపై గాంధీ బొమ్మ, RBI భారత్, ఇండియా, అలాగే రెండు వందలు అశోక స్తంభం గుర్తులు తప్పకుండా ఉండాలని, వీటిలో ఏది లేకుండా అది ఫేక్ కరెన్సీ అని తెలిపింది. ఈ నేపథ్యంలో రెండు వందల నోట్లను వెనక్కి తీసుకునే ఆలోచన కూడా ఏమీ లేదని RBI అయితే స్పష్టం చేసింది.